ఓకే.
చెప్పేసేదా?
చెప్పండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నడూ లేని విధంగా అర్హులైన కుటుంబాలందరికీ ఒకే విడతలో ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టాలు అందించడం జరిగింది. ఈరోజు మనం ఉన్నటువంటి సరస్వతి నగర్ లేఅవుట్ కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి జాతీయ రహదారిని ఆనుకుని ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇళ్ల ప్లాట్లు పేదలకు పంపిణీ చేయడం జరిగింది. ఆ ప్లాట్లకు సంబంధించి పేదలందరూ కూడా ముందుకొచ్చి కొంతమంది స్థానికులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల సహాయ సహకారాలతో ఇళ్లు నిర్మించుకునేటువంటి కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. ఆహ్వానించదగినటువంటి పరిణామం. దశాబ్దాలుగా పేదవాడికి సంబంధించినటువంటి సొంత ఇల్లు సాకారం చేయాలనేటువంటి లక్ష్యంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం. పాపం ఇల్లు లేక అద్దె ఇళ్లలో నివసించేటువంటి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం, వాళ్ళందరికీ ఇళ్లు కట్టించి ఇవ్వడం, దానితో పాటు 1,80,000 రూపాయలు ఈరోజు ఇంటికి మంజూరు చేస్తే అదనంగా ఇంకొక 20,000 రూపాయలు పావలా వడ్డీకి ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకుని 2 లక్షల రూపాయలు సుమారుగా ఒక్కొక్క ఇంటికి ఈరోజు నిర్మాణానికి, ఇళ్ల నిర్మాణానికి మంజూరు చేయడం జరుగుతుంది.
సంచోడు వెనకరా, సంచోడు వెనకరా,
కాబట్టి ఎక్కడా లేనటువంటి విధంగా ఈరోజు ఇళ్ల నిర్మాణం ప్రారంభమైంది.
రెండు కలపరా,
సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో స్థానిక నాయకుల సహాయ సహకారాలు తీసుకుని ఈ ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయడానికి నిరంతరం పర్యవేక్షిస్తున్నాం.
రెండు కమాండ్ చేయాలి.
కొంతమంది ఆర్థిక ఇబ్బందుల వల్ల ముందుకు రాలేకపోతున్నారు. అటువంటి వాళ్ళని కూడా గుర్తించి ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలం ఇవ్వడంతో పాటు ఇళ్లు కట్టించి ఇవ్వాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు మేము పనిచేసేటువంటి పరిస్థితి. అయితే దౌర్భాగ్యం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేక రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేనటువంటి శక్తిగా తయారవుతుందేమో, తెలుగుదేశం పార్టీ మనం ఉనికి కోల్పోతామేమో అనేటువంటి దాంతో ఈరోజు వ్యక్తిగతంగా మాట్లాడడానికి, వ్యక్తిగతంగా ఈరోజు ఏదో ఒక ఆరోపణలు చేయడానికి దిగజారినటువంటి మాటలు సాక్షాత్తు ముఖ్యమంత్రి దగ్గర నుంచి, తెలుగుదేశం నాయకులు, మంత్రుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు విమర్శించడం జరుగుతుంది.